నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనం సప్తమ దివస అంటే ఏడో రోజులోకి వచ్చాం. ఈరోజు అమ్మవారి యొక్క అవతారం మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క అవతారం. అటు మహాదేవుడు పరమేశ్వరుడు, ఇటు మహావిష్ణువు, ఇటు మహాలక్ష్మీదేవి. అది ఆ ముగ్గురు కూడా కలిసినటువంటి సందర్భం. మహానివేదన అని చెప్పి చేస్తూ ఉంటారు. మామూలుగా నివేదన చేస్తూ ఉంటారు. అలా కాకుండా మహానివేదన అంటే ఇంకా నివేదన చేసిన తర్వాత తలిపేసేయాలి, స్వామికి విశ్రాంతి చేయాలి, మనం కూడా విశ్రాంతి తీసుకోవాలి. ఆ విధంగా అటు మహాదేవుడు, మహాలక్ష్మి, మహావిష్ణువు ఇలా ముగ్గురిని ఎవరైతే కొలుస్తూ ఉంటారో అది ఇది అని కాదు, అన్ని సౌఖ్యాలు కూడా కలుగుతాయి మొత్తం అందరికీ కూడా. ఎంతమంది లక్ష్ములు ఉన్నప్పటికీ కూడా మహాలక్ష్మి క్షీరసాగరంలోంచి ఉద్భవించినటువంటి తల్లి, అటువంటి అమ్మవారిని ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో వారందరికీ కూడా సకలైశ్వర్యాలు కూడా కలుగుతాయని చెప్పి ఈ రోజు ఈ అవతారం ద్వారా చెబుతూ, ఈ అవతారంలో కూడా కొంతమంది రాక్షసుల్ని సంహరించిన సందర్భం. అంచేత అటువంటి అమ్మవారికి అందరూ నమస్కారం చేయండి ఒకసారి. మాతర్నమామి కమలే కమలాయతాక్షి
శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః
క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. జై వాసవి మహాలక్ష్మి అమ్మవారికి
జై వాసవి, జై వాసవి, జై వాసవి. మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి జై వాసవి,
జై వాసవి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో దర్శన భాగ్యాన్ని కలగజేస్తే ఇక్కడ ఉత్సవమూర్తి వారు పృథివీ మాత. పృథివీ అంటే భూమాత అని అర్థం. భూమిలోంచి మనకు అన్నీ కూడా సస్యాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏది కావాల్సినా భూమిలోంచి రావాల్సిందే. ఓ పండు కావాల్సినా, కూర కావాల్సినా, ఏది కావాల్సినా సరే రావాలి. అది రావాలి అంటే వర్షం పడాలి. వర్షం పడితే ఇవన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయి. అంచేత అవన్నీ అకాలంలో కాకుండా సకాలంలో రావాలి. అంచేత అటువంటివన్నీ కూడా సంరక్షణ చేసే తల్లి భూదేవి. అటువంటి భూదేవి యొక్క అవతారాన్ని పృథ్వీదేవి అన్నారు. ఆ పృథ్వీదేవి అవతారంలో ఉత్సవమూర్తి అమ్మవారు మన అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. మనం మరి తెల్లారు లేస్తే భూమి మీదే అడుగులు వేసి నడుస్తూ ఉంటాం. అంచేతే సముద్ర వసనే దేవి పర్వతస్థన మండితే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అంటూ నమస్కారం చేసేప్పుడు భూమాతను ప్రార్థించాలట. అంచేత అటువంటి పృథ్వీదేవి అవతారంలో ఈ రోజున మనకి ఉత్సవమూర్తి అలంకారం వస్తుంది. అందరూ కూడా అక్కడి నుంచే నమస్కారం చేసుకోండి ఒకసారి. ఓం స్యోనా పృథివీ భవానురక్షరానివేశనీ
యక్షానः సర్వసప్రధాః
మేదినీ
దేవీ వసుంధరా స్యాద్వసురా దేవీ వాసవీ బ్రహ్మవర్చస పితృణాం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. మహాలక్ష్మీదేవి స్వరూపిణి వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమో నమః. నమస్కారం సమర్పయామి.